ఏమిటి అసలు ఎంత భాగ్యం అసలు. గోమాతకి గోమాతకి.
జై జై.
తల్లి తల్లి ఉండరా, అయ్యయ్యో ఎందుకురా కంగారు, ఏ వద్దు, అయ్యయ్యో వద్దు నాన్న, అయ్యో అసలు వద్దురా.
అన్నీ వచ్చేస్తాయి, ఒకటి చూస్తే అన్నీ వచ్చేస్తాయి.
ఏమిటి ఎన్ని కపిల గోవులు, ఎంత భాగ్యం రా అసలు, ఎంత భాగ్యం అసలు, ఎంత భాగ్యము తల్లి. దా దా దాదా. మొన్న ఈ నెలలో ఇది మూడో గోశాల, నాలుగు నాలుగు గోశాల. చిత్తూరులో రెండు వెళ్ళాంరా, మళ్ళీనేమో మైసూరు దత్తపీఠంలో,
అవును
అవును సార్.
ఇప్పుడేమో బళ్ళారిలో. మొన్న అది అది చిన్న దూడ నా వేలు కొరికేసింది.
కానీ ఇప్పుడు
అయ్యో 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 అల్లరే అల్లరి వద్దు నాన్న, ప్లీజ్ Please please.
అవన్నీ వచ్చేస్తాయి.
రండి సార్. ఈయన వచ్చేసి మహానంది నుంచి తెచ్చాం సార్.
ఓ
స్వామాలూరు నుంచి వచ్చింది సార్, బాలాంజనేయ స్వామి వారి ఊరు నుంచి.
పెద్ద స్వామి వాళ్ళు ఉన్నప్పటి నుంచి తెచ్చాము.
ఒకరు చేయండి. పావని దీని పేరు, పావని. పావని
పావని పావని పావని పావని, నువ్వేం మెడ అట్లా నొప్పి వస్తుందిరా నాన్న.
గేట్ కట్టేసాం కట్టేసాం
ఇప్పుడు గర్భిణీ స్వామి
ఓ
ట్రీట్మెంట్ అంతా అంతా చూపిస్తున్నాము.
తల్లి తల్లి, నమో గోప్య శ్రీమతేభ్య.
ఆడ గుడికి ఎదురు కట్టేసామండి. దినం సాయంత్రం పూజ ఆ స్తంభంకి ఎదురు.
ఈమె
గోశాల ఈయనే చూసుకుంటారు.
ఓ నాయన నాయన, ఏం పేరు నీ పేరు?
నేనే కోసాను. దుర్గోజీ
దుర్గొచ్చి దుర్గొచ్చి
దుర్గోజీ. దుర్గోజీ నాయన నాన్న. ఇవి ఎక్కువ ముగ్గిపోయినాయి నాన్న, కొన్ని పాడైనాయి, మంచి తేవాల్సింది.
ఏంటిరా
కుళ్ళిపోయినాయి, కుళ్ళి పెట్టకండి మన కుళ్ళి పెట్టద్దు. అయ్యో ఎక్కడ కొట్టుకున్నాయి, ఏదో అయ్యింది. అయ్యో అయ్యో జాగ్రత్త తల్లి నాన్న. గోమాతకి.
ఏయ్
వీటి బాగా ఆకలేస్తున్నట్టుందే,
లేదు లేదు సార్,
లేదు పండ్లకే అట్లా వస్తారు.
అరటిపండు కోసం అంతే.
ఇక్కడ చేతిలో అందరూ వస్తాం కదండి, అందుకు మనుషులకు అలవాట వచ్చేస్తే అయిపోయి వచ్చేస్తుంది.
అలవాటు అలవాటు
స్వామి ఫోటో తీ స్వామి, స్వామి కాడన్నా.
మనుషులు. దానా తీనన్నా గోవుల గోపన్నతో దుర్గోజీతో చూడరా ఎంత మంచి ఫుడ్డు, వాటికి ఆనందం, వాటి కడుపు నిండుతుంది. తల్లులు మీరు చల్లగా ఉంటే భూమాత చల్లగా ఉంటుంది. ఓకేనా? మీరు అల్లరి చేయకండి, మీకు అన్నీ పెడుతున్నారు కదా మరి. ఓకేనా? ఓకేనా తల్లులు? బాయ్ నాన్న. ఎటువంటి పాపిష్టి మరకలో మిమ్మల్ని ముట్టకూడదో, మిమ్మల్ని తినకూడదో, మిమ్మల్ని తినేవాళ్ళు వాళ్ళ జాతి నశించుగాక. గోమాతకి.
అది మన స్కూల్ స్వామి, స్కూలు ఆ స్కూలు ఇది మన గ్రౌండ్ స్వామి.
కనబడిందా? ఓహో
ఎవరైనా ఉంటే మీరు చూసుకోండి.
అయ్యో ఖచ్చితంగా మీరు చెప్పారుగా, నా మైండ్లో పెట్టుకుంటా. నన్ను
చంద్రుల వారు కూడా ట్రై చేశారు మన లాస్ట్ పౌర్ణమికే వస్తాను చేశారు.
ఒప్పందా?
ఆయన మళ్ళీ అడిగి చెప్తాను. ఇంకా దీని గురించి అమ్మవారి దగ్గర కారు
ఓహో,
అంతా ఆంధ్ర నుంచి వస్తారు పూజల వాటికి, పశువులు అన్నిటికీ.
వెళ్దాం, పర్లేదు, వెళ్దాం, మళ్ళీ వస్తుంది.
ఆ స్వాములు ఉండేకి రూములు, ఈ పైన కూడా రూములు కట్టుకున్నాం.
ఆహా,
అమ్మవారు స్వామి, లలిత అమ్మవారు, వెనకాల రామస్వామి స్వామి.
ఆహా,
రామకోటి రాసినవన్నీసి సంవత్సరానికి ఒకసారి పూజ చేసి అందులో వేస్తారు.
ఇది యాగశాల
యాగశాల స్వామి. స్వామివారు అన్ని కట్టించి ఆయన లేకుండా.
మహానుభావుడు. హరే కృష్ణ అమ్మ, అమ్మ హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ ప్రభు, రేపు కలుస్తాం ప్రభు. ప్రభు అమ్మ హరే కృష్ణ తల్లి జాగ్రత్త అమ్మ, హరే కృష్ణ. నన్ను బాగా జపం చేయండి. ఎవరు
స్వామి వెహికల్ రథసారథి
సార్? ఇప్పుడు మనం ఎందు ఎందులో వెళ్తున్నాం? ఉంది కదా నాన్న, మీరే వస్తారు,
కాదు, రేపు
అదే నేను కాదు, మా మా వాళ్ళు పంపిస్తారు.
పంపుతారా? పంపండి, ఓకేనా? ఎయిట్కి పంపితే చాలు.
ఎయిట్కి ఎక్కడ పంపి నేను మాట్లాడతాను, హేమంత్ గారు మాట్లాడతాను.
అదే అక్కడే, అదే ప్లేస్, బాలాజీరా నాన్న. అమ్మ శ్రీల ప్రభుపాద్కి, బలాంజనేయ స్వామికి.
జై జై.
నన్ను రాఘవ మరుగేలరా ఓ రాఘవ.
మీరు చాలా ధన్యులు.
అవునండి, అలా కూడా
భానుస్వామి వల్లే
కాదు, భానుప్రకాష్ క్రెడిట్ అంతా.
అలాగా
అవును, పుణ్యం పుణ్యం అంతా.
నైట్ పదకొండున్నరకి ఫోన్ చేస్తే క్రెడిట్ నీదే.
అలాంటి అలాంటి క్రెడిట్లు అలాంటి మాట్లాడదు, అలాంటి
నువ్వు
స్వామి, మీ
మాట్లాడు.
అర్ధరాత్రి ఫోన్ చేసిన
నామం చెప్పారు కదా స్వామి,
అంతా బాలాంజనేయ స్వామిదే, అంతా బాలాంజనేయ స్వామిదే.
దానికి అంటే ఫోన్లో నేను చేయకోకుంటే నువ్వు
మేము కూడా
ఏం చెప్పినా కానీ బాలాజీ స్వామి
అవునా అవునా,
బాలాంజనేయ స్వామి, ఇందులో ఎటువంటి డౌట్ లేదు.
చెప్తాం మేము.
స్వామీజీ
అంతా
మేము వచ్చి
మీ పాట కూడా చాలా బాగుంది స్వామి,
మొన్న బాగుంది కదా.
బొమ్మలమే, ఆయన ఆడిస్తుంది అంతా.
చాలా బాగుంది స్వామి, చాలా బాగుంది స్వామి,
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్న, ఇది స్వర్గము కన్నా మిన్న.
చాలా బాగుంది స్వామి పాట.
రెండు కోట్ల మంది చూశారు అది నానా.
అవును స్వామి.
శ్రీల ప్రభుపాద్కి నానా.
జై.
మన దేశాన్ని రక్షించుకోవాలి. మీరు ఎక్కడెక్కడ అవసరమైతే అక్కడ మీ గొంతు విప్పండి, మిగిలిన వాళ్ళకి చెప్పండి. మన దేవాలయాలు రక్షించుకోవాలి. ముస్లింలు క్రైస్తవులు పెరిగిన తర్వాత దేవాలయాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి.
ఉండవు.
ఈ భక్తి ఉండదు, సెక్యులరిజం ఉండదు, రాజ్యాంగం ఉండదు.
హైదరాబాద్ పెద్దమ్మ తల్లి టెంపుల్ ఎగ్జాంపుల్.
కాబట్టి హిందువులు మెజారిటీగా హిందువులు బలంగా ఉంటేనే ఈ దేశం ఉంటుంది, లేకపోతే ఈ దేశమే ఉండదు, గుర్తుపెట్టుకోండి. అన్ని మతాలు సమానం అనేవాడు నపుంసకుడు.
ఏం ప్రాబ్లం?
వాడు మన ఇంట్లోనో మన పక్కింట్లోనో ఉంటాడు, వాడి నుంచి కాపాడాలి దేశాన్ని. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్ స్వామీజీ. పొద్దున్న.